సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. ఈరోజు మన వద్ద ఉన్న అర్జీ విషయం గ్రామ సభ నిర్వహణ గురించి. GOMS number 791, తేదీ 7-11-2013, సాధారణ పరిపాలనా శాఖ విడుదల చేసినది. ఈ జీవో ప్రకారము గ్రామ సభ మొదలైనప్పటి నుండి అది ముగిసే వరకు జిల్లాలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీలలో గ్రామ సభకు సంబంధించిన వీడియోలు తీయించాలని, పూర్తి పారదర్శకత పాటించాలని ఈ జీవో చెప్పబడి ఉంది. కనుక తమరు అక్టోబర్ 3వ తేదీన జరగబోవు గ్రామ సభలలో జిల్లాలో ఉన్న అన్ని పంచాయతీ కార్యదర్శులకు వీడియోలు తీయించాలని తమరు ఆదేశించాలని, ఆ వీడియోలు పంచాయతీరాజ్ నెట్వర్క్ వెబ్సైట్లో పొందుపరచాలని తమరికి విజ్ఞప్తి చేయుచున్నాను. ఇట్లు బాపట్ల జిల్లా బాపట్ల మండలం హైదరిపేట గ్రామ నివాసి, సామాజిక కార్యకర్త కాగిత కోటేశ్వరరావు. ఈ అర్జీ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో సమర్పించినది.